కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఐఐఎం, ఐఐటిలో చదువుకున్న వాళ్ళు ఈ కంపెనీ నడుపుతున్నారు.
ప్రముఖ నటుడు మురళీమోహన్ మరోసారి భావోద్వేగానికి గురయ్యారు. గతంలో Murali Mohan personal makeup man Kolli Ramu సోదరి కళ్లను భౌతిక కాయాన్ని డొనేట్ చేయడంతో దాదాపు ఆయన కన్నీటి పర్యంతమయ్యారు. ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్న తన మేకప్ మ్యాన్ ని మురళీమోహన్ ఎంతగానో అభినందించారు. ఎందరికో ఆదర్శప్రాయుడిగా నిలిచిన కొల్లి రాముని కొనియాడారు. ఇప్పుడు సేమ్ టు సేమ్ మరోసారి కొల్లి రాము ఫ్యామిలీ గొప్ప మనసును చాటుకుంది. కొల్లి రాముకు అన్నయ్య అయిన కొల్లి వీర ప్రకాశ్రావు మృతి చెందగా ఆయన కళ్లను చిరంజీవి I and blood bank కి, భౌతిక దేహాన్ని అపోలో ఆసుపత్రికి డొనేట్ చేశారు. చిత్ర పరిశ్రమలో వ్యక్తుల మధ్య అనుబంధాలకు, ఆత్మీయతలకు నిదర్శనంగా నిలిచే సంఘటన ఇదే. ప్రముఖ నటులు, నిర్మాత మురళీమోహన్ గారితో 5 దశాబ్దాల అనుబంధం కలిగి ఆయన జయభేరి రియల్ ఎస్టేట్ సంస్థలో సైట్ మేనేజర్గా పనిచేస్తున్న కొల్లి వీరప్రకాశ్రావు ఈ రోజు మరణించారు. ఈయన మురళీమోహన్ గారి పర్సనల్ మేకప్ మ్యాన్ అయిన కొల్లి రాము గారి అన్నయ్య. మురళీమోహన్ హీరోగా పరిచయమైన జగమే మాయా చిత్రానికి మేకప్ డిపార్ట్మెంట్లో అప్రెంటిస్గా చేరిన కొల్లిరాము గత 50 ఏళ్లకు పైగా ఆయన వద్దే పనిచేస్తున్నారు. ఆ అనుబంధంతోనే రాము అన్నయ్య వీరప్రకాష్ రావుకు తమ జయభేరి రియల్ ఎస్టేట్లో సైట్ మేనేజర్గా ఉద్యోగమిచ్చారు మురళీమోహన్. ఈయన కుమారుడు దుర్గాప్రసాద్ చిత్ర పరిశ్రమలో కెమెరామ్యాన్ గా స్థిరపడ్డారు. ఇటీవల కామెడీ హీరో ధన్రాజ్ దర్శకత్వంలో విడుదలైన రామం రాఘవం చిత్రానికి దుర్గాప్రసాద్ కెమెరామ్యాన్ గా పనిచేశారు. కాగా వీరప్రకాష్ రావు కళ్లను చిరంజీవి I and blood బ్యాంకుకు, భౌతిక కాయాన్ని అపోలో ఆసుపత్రికి డొనేట్ చేశారు. ఇటీవలే మరణించిన వీరి అక్కయ్య కళ్లను, భౌతిక కాయాన్ని కూడా ఇలాగే డొనేట్ చేయటం ఆ కుటుంబ సభ్యుల సామాజిక బాధ్యతకు నిదర్శనంగా చెప్పుకోవాలి. కాగా తనతో, తమ జయభేరి సంస్థతో సుదీర్ఘ అనుబంధం కలిగిన వీరప్రకాశ్రావు మృతి పట్ల మురళీమోహన్ తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.